Hi friends, welcome back my channel Sukanya Krishna. ముందుగా అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పర్వదినాన మేము ఇలా పూర్ణాలు, పులిహోర, ఉగాది పచ్చడిని చేశాము. ఉగాది అనగా తీపి, కారం, పులుపు, చేదు, వగరు అన్నీ కలగలిపి మన జీవితంలో కూడా ఇలాగే అన్ని అనుభవాలని ఆస్వాదించాలని, కష్ట సుఖాలు ఏ బాధలనైనా భరించి ధైర్యంగా ముందుకు సాగాలని ఈ ఉగాది పర్వదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా మేము కుటుంబం అందరం కలిసి అరిటాకుల భోజనాలు చేశాము. అలాగే ఈ ఉగాది పర్వదినాన అమ్మమ్మ మనమడికి భక్ష్యాలు, లడ్డూలు తినిపించాలని మా మమ్మీ మా బాబుకి ఇలా పెడుతుంది. మమ్మీ డాడీ కలిసి ఇద్దరు మనవడికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదించారు. అలాగే మా తమ్ముళ్ళు కూడా మరదళ్ళు కలిసి అల్లుడికి పెడుతున్నారు. ఆ తర్వాత మా తమ్ముడి పిల్లలకి ఉగాది పర్వదినాన ఇలా దండలు వేయడం కుడుక పేర్లు అని అంటారు. ప్రతి ఉగాదికి ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి ఇలా వేస్తారు. వేసి పిల్లలకి అందరము కలిసి ఆశీర్వదిస్తాము. మంచి భవిష్యత్తులో అభివృద్ధి చెందాలని పిల్లలందరికీ ఆశీర్వచనాలు అందించాము. ఆ తర్వాత మంగళహారతులు కూడా పిల్లలకి ఇచ్చారు. చిన్న పిల్లలు కాబట్టి అల్లరి చేస్తూనే ఉంటారు. వాళ్ళ అల్లరినంతా భరిస్తూ మనం పనులని ముందుకు తీసుకెళ్ళాలి. మా చిన్న కోడలు చాలా యాక్టివ్. సో నా ఛానల్ని ప్రమోట్ చేయడానికి చాలా చాలా చేస్తూ ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత దైవ దర్శనానికి వెళ్ళాము కుటుంబం అందరం కలిసి. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేస్తే చాలా మంచిది అని భక్తుల నమ్మకం. సో అలా వినేసి అలా దైవ దర్శనం చేసుకుంటే ఈ ఉగాది పర్వదినాన చాలా మంచిదని భక్తుల నమ్మకం.
ఇలా మేము అందరం కలిసి దర్శనం చేసుకొని వచ్చేసాము. Thank you friends. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Thank you friends.